గీతా దర్శనం పదిహేనవ భాగం ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. అక్షర పరబ్రహ్మ యోగంలో ఉన్న ఎనిమిదో కొత్త సంవత్సర శుభాకాంక్షలతో స్వాగతం. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాంగతాః. పరమ సంసిద్ధి అంటే మోక్షాన్ని పొందినట్టు మహాత్ములైన యతీశ్వరులు ఆధ్యాత్మికాది దుఃఖాలకు ఆశ్రయం అస్థిరం అయిన ఈ లోకంలో మళ్ళీ జన్మ పొందరు. బ్రహ్మభావాన్ని పొందిన వాళ్ళకి జన్మ లేదు. శరీరం రావటానికి కారణమైన అవిద్య, కామం, కర్మలు అన్నీ సంవిజ్ఞానం అనే అగ్నిలో దగ్ధమైపోవటం వల్ల ముక్తులుగా పునరావృత్తి వాళ్ళ ముక్తులకు పునరావృత్తి లేదు. నచ పునరావృత్తతే నచ పునరావర్తతే అని వేదం చెప్పింది. సమ్యక్ దర్శనం లేనికి వాళ్ళకి మాత్రమే పునరావృత్తి, మళ్ళీ పుట్టుక ఉంది అని చెబుతున్నా. ఆ బ్రహ్మ భువనాలోకా పునరావృత్తినో వర్తినోర్జున మాముపేచదు కౌంతేయ పునర్జన్మన విద్యతే. అర్జున, బ్రహ్మలోకం మొదలైన లోకాలన్నీ పుట్టటం నశించటం అనే స్వభావం కలవే. ఏ లోకంలోకి వెళ్ళినా అంతే. కానీ నన్ను పొందినప్పుడు అంటే బ్రహ్మభావం పొందినప్పుడు ఎవరికి పునర్జన్మ ఉండదు. బ్రహ్మలోకాన్ని పొందిన వాళ్ళకి శృతులలో క్రమముక్తి చెప్పబడింది. అంటే ఉపాసకుడి శరీరాన్ని వదిలిన తరువాత బ్రహ్మలోకానికి వెళ్ళి హిరణ్య గర్భుడితో పాటు అక్కడ భోగాలు అనుభవించి బ్రహ్మకల్పం తరువాత ఆ లోకంతో పాటు పరబ్రహ్మలో లీనమవుతారు అని దీన్ని బట్టి బ్రహ్మలోకం వెళ్ళిన వాళ్ళకు కూడా పునర్జన్మ ఉందే. కాబట్టి శృతికి విరోధం గోచరిస్తోంది. దీనికి పరిహారంగా ఏం చెప్పాలంటే చెప్తున్నా, ఉపాసన రెండు విధాలుగా ఉన్నాయి. కొన్ని ఉపాసనలు ఉపాసనలు క్రమముక్తి కలిగించేవి, కొన్ని ఉపాసనాలు ప్రపంచాగ్ని విద్యోపాసన లాంటివి పునరావృత్తి కలిగించేవి.
ఇద్దరికీ బ్రహ్మలోక ప్రాప్తి ఉన్నప్పటికీ క్రమముక్తి ఫలంగా గల ఉపాసకులకు పునర్జన్మ లేదు. క్రమముక్తి ఫలంగా లేని ఉపాసకులకు తర్వాత కల్పంలోనైనా పునరావృత్తి ఉంది అని గ్రహించాలి. కాల పరిచ్ఛిన్నాలైనందువల్ల సర్వలోకాలు పునరావృత్తిని పొందుతాయి. సహస్రయుగ పర్యంతామర్యమహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తే హోరాత్ర విజో జనాః. రాత్రింపవళ్లతో కాలాన్ని లెక్కించే పండితులు, జ్యోతిశాస్త్రవేత్తలు వెయ్యి కృత త్రేతా ద్వాపర కలియుగాలు మొత్తం నాలుగు వేల యుగాలు అయితే హిరణ్య గర్భుడికి ఒక పగలని, అలాగే వెయ్యేసి కృత త్రేత ద్వాపర యుగ కలియుగాలు అంటే నాలుగు వేల యుగాలు కలిస్తే రాత్రి అంటున్నారు. కృత త్రేత ద్వాపర కలియుగాలు నాలుగు చరణాలు. ఈ నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం. అటువంటి వెయ్యి మహాయుగాలు గడిస్తే బ్రహ్మకు హిరణ్య గర్భుడికి ఒక పగలు. అలాగే వెయ్యి మహాయుగాలు గడిస్తే మళ్ళా ఒక రాత్రి. అంటే రెండు వేల మహాయుగాలైతే ఒక రోజు ఆయన. కనుక హిరణ్య గర్భుడి ఆయు ప్రమాణం వందేళ్ళు. బ్రహ్మ సంబంధమైన నూరు సంవత్సరాలను ఒక మహాకల్పం అంటారు. అహోరాత్రాలు తెలిసిన వాళ్ళు అంటే మహాకల్పం, అవాంతర కల్పం అనే యుగచరణ శకవర్ష అయిన ఋతుమాస పక్ష అహోరాత్ర యామనాడి వినాడి ప్రాణత్రుడి మొదలైన కాల అవయవ గళ తెలిసినవాడు అని అర్థం అన్నవాడు అహోరాత్రుడు. హిరణ్య గర్భుణ్ణి దివారాత్రాలలో జరిగే విశేషాలు చెబుతున్నారు ఆయనలో. అవ్యక్త్వా అవ్యక్తాద్వక్తయ సర్వాః ప్రభవంచ హరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తర్వావ్యక్త సంజ్ఞికే. హిరణ్య గర్భుడికి సుషుప్తి నుండి ప్రబోధం మెలకువ కలగగానే సమస్తమైన స్థావర జంగమ ప్రకృతి అంతా పుడుతోంది. మళ్ళీ ఆ ప్రజాపతి యొక్క నిద్రావస్థలో సమస్త స్థావర జంగమ ప్రకృతి లయం పొందుతోంది. ఇక్కడ అవ్యక్త అనే శబ్దానికి సాంఖ్య దర్శనంలో చెప్పే మూల ప్రకృతి అనే అర్థం కాదు.
హిరణ్యగర్భుడి యొక్క స్వాపావస్థ అంటే నిద్రావ స్వప్నావస్థ, నిద్రావస్థ అని గ్రహించాలి. దీన్ని బట్టి పూర్వకల్పంలో ఏ స్థావర జంగమాత్మకమైన భూత సముదాయం ఉందో అదే భూత సముదాయం మళ్ళీ మరుసటి కల్పంలో పుడుతోంది. అంతే తప్ప ప్రతి కల్పంలో వేరు వేరు భూత సముదాయాలేం పుట్టవు. సూర్య చంద్రమసౌ ధాతౌ ధాత యథా పూర్వమకల్పయన్ దివచ పృథివీంచాంతరిక్ష అధోస్వహ అని వేదం చెప్పింది. కనుక ఈ విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు ఈ శ్లోకంలో భగవద్గీత. భూతగ్రామ సయేవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే వశ పార్థ ప్రభవత్యహరాగమే. అర్జున, పూర్వకల్పంలో ఉన్నట్టు ఈ ప్రాణులన్నీ అస్వతంత్రాలైనవి, అవిద్యతే రాగద్వేషాలకు లోనై తాము చేసిన కర్మల యొక్క పుణ్య అపుణ్య ఫలాలను అనుభవించటానికి హిరణ్య గర్భుడికి పగలు కాగానే పుడతాయి. హిరణ్య గర్భుడికి రాత్రి అయినప్పుడల్లా లయం పొందుతాయి. ఈ ప్రాణులన్నీ కొత్తవిగా రావు, పూర్వకల్పంలో ఏమున్నాయో అవే పుడతాయి. కనుక మళ్ళీ అవే పుడుతూ లయమవుతాయి. పరస్తస్మాత్తు భావోన్యో వ్యక్తో వ్యక్తా సనాతనః యః సర్వ సర్వేషు భూతేషు నశ్యచ్చు న విశస్యతి. కనుక సమస్తమైన స్థావర జంగమ ప్రకృతి కదలవి కదలని, స్థావరం కదలకుండా ఉండేవి, జంగమం కదిలి అంతా నాశనమైపోతూ ఉంటే విలక్షణమైన వాక్కుకు అందనటువంటి, మనస్సుకు గోచరం కానటువంటి త్రికాలాబాధ్యం శ్రేష్టం, మూడు కాలాలకి అభేద్యం. కనుక శాశ్వతమైన పరబ్రహ్మం మాత్రం నశించదు. అక్షరమైన పరబ్రహ్మం భూత సముదాయానికి బీజం లాంటిది. అవిద్యా స్వరూపం అసత్యమైన అవ్యక్తం కంటే, అంటే ప్రకృతి కంటే భిన్నమై. అక్ష అవ్యక్తోక్షర ఇత్యుక్త తమాహుగు పరమాంగతిం యం యః యం ప్రాప్య నివత్ నివర్తంతే తద్ధామ పరమం మమ. బ్రహ్మవేత్తలైన వాడు అక్షరమని అంటే నాశనం, క్షరం అంటే నాశనం, అక్షరం అంటే నాశనం లేనిదని, అవ్యక్తమని పరమగతి అని, అవ్యక్తం అంటే వ్యక్తం చెయ్యలేం, పరమగతం అంటే ఉన్నదానికంటే మోస్ట్ చివరి కాదు, అంతకు మించి కూడా లేదు. దేన్ని అంటున్నారు? దేన్ని పొందాక మళ్ళా రావటం అనేది ఉండదు. అటువంటి అక్షరమైన పదవే నాది అయిన ఉత్కృష్ట స్థానం, అక్కడుంటానే. పురుషాన్న పరం కించిత్ నాసా కాష్టాసా పరాగతి అని తద్విష్ణో పరమం పదం అని వేదం చెప్పు. పురుషస్స పరస్పార్థ భక్త్యా లభ్యస్త్వనంజయ యస్మా యస్యాంతస్థాని భూతాని ఏన సర్వమిదం తతం. ఏ పురుషుడి కంటే పరమైంది ఏదీ లేదు. అటువంటి నిరతిశయైన పురుషుడిలోనే సమస్త ప్రాణులు నివసిస్తున్నాయి. అతడే సర్వ జగాలలో వ్యాపించి ఉన్నాడు. అలాంటి ఉత్కృష్టుడైన పురుషుడు కేవలం అనన్యమైన భక్తితో మాత్రమే, అంటే ఆత్మజ్ఞాన స్వరూపమైన భక్తితో మాత్రమే లభ్యుడు, దొరుకుతాడు. ఎత్ర కాలే త్వనావృత్తి మా వృత్తిం చైవ యోగినః ప్రయాతాయాంతి తం కాలం అవక్ష్యోమి భరతర్షభ. ఓ భరతవంశ శ్రేష్ఠుడా అర్జున, ప్రణవావేశిత బ్రహ్మ బుద్ధి గల యోగులు అంటే ఓంకారంలో
కొంచెం అన్ని స్వీట్లు అవి పట్టుకెళ్ళు.
పరబ్రహ్మ బుద్ధి గల ఉపాసకులు దేహాన్ని వదిలేసి మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తారో, ఎప్పుడు మళ్ళీ తిరిగి రారో ఆ విషయం నీకు వివరంగా చెబుతా విను. అవృ ఆవృత్తి అంటే మళ్ళీ తిరిగి రావడం, పుట్టడం. అనావృత్తి అంటే రాకుండా ఉండదు, పుట్టకుండా ఉండదు. ఈ శ్లోకంలోని యోగినః అనే శబ్దాన్ని ఓంకారాన్నే పరమాత్మగా తలచి ఉపాసన చేసే వాళ్ళను ఉద్దేశించి, కర్మానుష్ఠాన పరులైన వారి ఉద్దేశించి కూడా చెప్పారు. ఉపాసకులు పునర్జన్మ పొందరని, కర్మిష్ఠులు పునర్జన్మ పొందుతారని చెప్పటానికై వాడు పోయే మార్గాలు ఎలాంటివో చెప్తారు.
అగ్నిర్జ్యోతిరహ శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తతః ప్రయాతా గచ్చంతి బ్రహ్మా బ్రహ్మ విదో జనాః. ఓంకారంలో బ్రహ్మ దృష్టిని నిలిపి ఉపాసించే యోగులు మృతులై కళాభిమాని అయిన దేవత, జ్యోతిరధిష్టాన దేవత, అగ్ని శుక్లపక్షాభిమాన అయిన దేవత, ఆహార అధిష్టాన దేవత అంటే పగటికి అభిమాన దేవత, ఉత్తరాయణాభిమాన దేవత, ఈ కళాభిమాన దేవతలు ఉండే అచ్చిర ఆది మార్గంలో ప్రయాణం చేసి క్రమ క్రమంగా పరబ్రహ్మను పొందుతారు. వీరికి పునరావృత్తి వెనక్కి వచ్చే పని లేదిక. వీరిది బ్రహ్మలోక గమనం. దీనినే దేవయాన మార్గం అంటారు. తేచిరభిసంభవస్తచ్చిశోహరంగ అపూర్యమాణ పక్షయా పూర్యమాణ పక్షాధ్యాంశదు దేతి మాసాం నావర్తదే అని శృతి చెప్తే కనుక సంవత్సరం దేవత నుండి దేవలోక దేవత, అక్కడి నుండి వాయు, అక్కడి నుండి ఆదిత్యుడు, అక్కడి నుండి చంద్రుడు, అక్కడి నుంచి విద్యు విద్యుత్, అక్కడ నుండి వరుణుడు, అక్కడి నుండి ఇంద్రుడు, అక్కడి నుండి ప్రజాపతి చేరతారు. ఇలా వీరు క్రమముక్తి పొందుతారు. వీరికి మళ్ళా వెనక్కి తిరిగి వచ్చే పని లేదు. ధూమో రాత్రిస్తథా కృష్ణ షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతి యోగి ప్రాప్య నివర్తతే. ధూమావివకమైనటువంటి దేవత అంటే రాత్ర్యాభిమా, ఇందాక పగలభిమానం, ఇప్పుడు రాత్రి అభిమాన దేవత, కృష్ణపక్షాభిమాన దేవత, ఆరు మాసాల పరిమితి గల దక్షిణాయన అభిమాన దేవత. ఈ దేవతలంతా ఉండే పితృయాన మార్గాల ఇష్టాపూర్తాది కర్మలను ఆచరించిన వాడు ప్రయాణం చేసి చంద్రలోకం చేస్తారు. అక్కడ ఇందాక వాడు బ్రహ్మలోకం కనుక అక్కడ వాళ్ళు తాము చేసిన యజ్ఞాల ఫలితాలు అనుభవించి తిరిగి తిరిగి జన్మ కోసం ఈ లోకానికి భూలోకాన్ని పొందుతారు. వీరిది చంద్రలోక గమనం. ఈ మార్గంలో ఉండేవాళ్ళు కూడా కళాభిమాన కాలాభిమాన దేవత. కనుక ఈ రెండు శ్లోకాల్లో చెప్పబడిన ఉత్తరాయణ దక్షిణాయన శబ్దాలు ఆధారంగా చేసుకొని సామాన్యులు ఉత్తరాయణంలో మరణిస్తే ఊర్ధ్వలోక గమనమని, దక్షిణాయనంలో మరణిస్తే మరణిస్తే పాపలోకాలు లభిస్తాయి అనుకుంటారు. కానీ ఇది భ్రమ. శుక్లకృష్ణే గతిర్యేతే జగత శాశ్వతే మతే ఏకయాయాత్మనా వృత్తే త్వన్యయా వర్తతే పునః. ఈ లోకంలో జ్ఞానాధికారులైన వాళ్ళకి దేవయాన మార్గం శుక్ల మార్గం, కర్మాధికారులకు పితృ జ్ఞా అంటే రెండే రెండు గుర్తు, జ్ఞానాధికారులకము ఉత్తరాయణం అంటే దేవయానం, కర్మాధికారులకు దక్షిణాయనం అంటే పితృమార్గం. కృష్ణపక్షం వాళ్ళది శుక్లం, వీళ్ళ కృష్ణ. ఈ రెండు మార్గాలు శాశ్వతము. మొదటిది జ్ఞాన ప్రకాశం అయినందువల్ల దాని అచ్చిరాది మార్గమని, శుక్లం తెలుపుగా ఉంటుందని స్వచ్ఛమైంది, అజ్ఞాది మార్గమని ప్రసిద్ధ. ఇది ఆవృత్తి రహితమై బ్రహ్మభావం కలది. రెండవది కృష్ణపక్షం అనేది కృష్ణమనే పేరు గల ధూమ అంటే పొగతో ఉన్న మార్గమే. ఈ మార్గంలో పోయేవాడు చంద్రలోకం వెళ్ళి మళ్ళా బ్యాక్ టు పెవిలియన్ తిరిగి వస్తారు. నైతే శృతి పార్థ జానన్ యోగి మహ్య ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. ఈ దేవయాన పితృయాన మార్గాలు అంటే ఉత్తరాయణ దక్షిణాయన మార్గాలు లేక అచ్చిరాది ధూమాది మార్గాలు తెలుసుకుంటే దేవయాన మార్గం మోక్షం కోసమని, పితృయాన మార్గం సంసారం కోసమని తెలుసుకోవటం అంటే అది. అలా తెలుసుకుంటే యో యో ఏ యోగి కూడా మోహాన్ని పొందడు. కాబట్టి నువ్వు కూడా ఎప్పుడూ యోగయుక్తుడుగా ఉండు. మహాసహాహిత అంటే సహాహిత చిత్తుడవు కా అన్నాడు. ఈ విధంగా అర్జునుడు అడిగిన ఏడు ప్రశ్నలకు సమాధానం చెప్పటం పూర్తి చేశాడు భగవాన్. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రతిష్టం ప్రతిష్టం అచ్చేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి వాచ్యం చాద్యం. జ్ఞానాన్ని తెలుసుకొని, అంటే ఈ ప్రశ్నలు నేను చెప్పిన సమాధానాన్ని, నీ ప్రశ్నలకు నేను చెప్పిన సమాధానాన్ని తెలుసుకొని జ్ఞానం, దానం, తపస్సు, అధ్యయనం మొదలైన కర్మలు ఇచ్చే ఫలం జన్మకు కారణమవుతుందని గ్రహించి ఆ కర్మలను అతిక్రమించిన, ఆ కర్మలకు అతీతుడైన యోగి సర్వోత్కృష్టమైన పరబ్రహ్మ పదాన్నే పొందుతాడు. అర్జునుడు అడిగిన ఏడు ప్రశ్నలకు సమాధానం యథార్థంగా పదహారవ శ్లోకంతోనే ముగిసినప్పటికీ క్రమముక్తిని పఠింపచే వివరించటం కోసం అనావృత్తిని, ఆవృత్తిని, బ్రహ్మలోక అవధిని, దేవయోగ దేవయాన పితృయాన మార్గాలను కూడా వివరించటం కోసం మిగతా గ్రంథం కొంత నడిపారు. చివరలో పునరావృత్తి రహితమైన బ్రహ్మపదాన్ని పొందటం కోసం యోగి కామ్యకర్మ సన్యాసం చెయ్యాలని, ధ్యానయోగి జ్ఞానం ద్వారా మోక్షాన్ని పొందుతాడని చెప్పారు. కర్మయోగ మార్గం కంటే జ్ఞానయోగ మార్గం ఉత్కృష్టమైందని కూడా ఘంటాపదంగా చెప్పి వాటి వాటి ఫలితాలు చెప్పి ధ్యాన యోగాన్ని ప్రబోధించారు. ఇది శ్రీమద్భగవద్గీతాసూపనిషత్ బ్రహ్మ విద్యాయం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షర పరబ్రహ్మయోగో నామ అష్టమోధ్యాయగా. ఎనిమిది అధ్యాయాలయ్యాయి. రేపు తొమ్మిదో అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగాన్ని గురించి తెలుసుకుందాం.